గరుడ పురాణం ఇంట్లో ఉండడం సమంజసమేనా? ఏ అనుమానం అక్కర్లేదు, నిరభ్యంతరంగా ఇంట్లో గరుడ పురాణాన్ని పెట్టుకోవచ్చు, అనుమానమే అక్కర్లేదు. అయితే ఒక్క గరుడ పురాణమే ఇంట్లో పెట్టుకొని పొదస్తమాను ఆ గరుడ పురాణం చదువుతూ ఉంటే మనం ప్రత్యక్షంగా వెళ్ళి చూసే అవసరాలు ఏర్పడతాయి. అందరూ ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అన్నవారే కానీ వెళ్ళి చూచొచ్చిన వాళ్ళు ఒక్కరు లేరు. అలాగే సరే వెళదాం మరైతే నరకానికి అనే సాహసికుడు కూడా ఒక్కడు లేడు. ఊరికే అంటూ ఉంటారు. గరుడ పురాణంలో 16 అధ్యాయాలు ఉన్నాయి. ఈ 16 అధ్యాయాలలో మొదటి 8 అధ్యాయాలలో గతించిన అనంతరం, అంటే ఈ శరీరంలో ఏదో ఒక ఎనర్జీ ఉంటుంది కదా, అది వెళ్ళిపోయిన తర్వాత మిగిలిపోయిన ఈ వేస్ట్ శరీరం, దీన్ని ఏం చెయ్యాలి, ఎలా పంచభూతాలలో కలపాలి? కొందరు తొవ్వి అందులో పాతివేస్తారు, మరికొందరు దహనం చేస్తారు, మరికొందరు నీళ్ళల్లో వేసేస్తారు. ఆ మధ్యనే మొన్న చూసాం కదా అయోధ్య అర్చకుడిని నీళ్ళల్లో వదిలివేసే దృశ్యం కూడా, ఇలా వదిలివేస్తారు. రకరకాలుగా ఫార్సీ వాళ్ళు ఓ బావిలో పడేస్తారు. రకరకాలుగా ఈ శరీరాన్ని ప్రకృతిలో లీనం చేస్తారు. ఈ ఎలా చెయ్యాలి, ఏ ఆరాధన చేసేటటువంటి వాళ్ళు, ఏ ప్రక్రియలో ఉండేవాళ్ళు ఎలా చేయాలి, ఇవి ఈ మొదటి 8 అధ్యాయాలు చెప్తాయి. ఆనక తర్వాత 4 అధ్యాయాలు ఈ శరీరాన్ని విడిచిపెట్టిన ఆ జీవుడు ఎలా ప్రయాణం చేస్తాడు, 16 లోకాలలో ఎలా యాతన పొందుతాడు, యాతనా శరీరం అనే ఒక సూక్ష్మ రూపాన్ని ఈ దేహి ఎలా పొందగలగడం, ఇవన్నీ కూడా తరువాతి 4 అధ్యాయాలు ఉన్నాయి.